సేఫ్టీ లాకర్ ఒకటి తీసుకున్నానండి. ఎందుకంటే అమెజాన్ బేసిక్స్లో నాకు ఇంట్లో అసలు ఏమి ఉండదండి. ఇప్పుడంతా ఫోన్పేనేగా, క్యాష్ ఉండదు. గోల్డ్ బ్యాంక్లో లాకర్లో ఉంటుందన్నమాట. కాకపోతే ఏంటంటే ఇంట్లో ఏమైనా ఇంపార్టెంట్ ఉంటాయి కదండి మన దగ్గర డాక్యుమెంట్స్, అవి పెట్టుకోవడానికి అని చెప్పని నేను తీసుకున్నాను అనమాట. మీరు ఒకసారి చూడండి, కబ్బోర్డ్లో ఇలా ఫిట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి కింద ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ పెట్టాను అనమాట. మొత్తం ఇది ఎన్ని లీటర్స్ అంటే 51 లీటర్స్ లెక్కన ఉంటుందండి. లీటర్స్ని బట్టి మనం బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చూడండి, ఇటు పక్కన కబ్బోర్డ్లో ఇట్లా ఫిట్ చేసుకోవడం వాళ్ళ స్క్రూస్ కూడా ఇచ్చారనమాట. ఇంక ఇది చూడండి, మన సేఫ్టీ లాక్ సిస్టమ్ అనమాట. బటన్స్ డిజిటల్ లాక్ సిస్టమ్ అనమాట. మొత్తం 6000కు వచ్చేసిందండి ఇది. నిన్న నైట్ బుక్ చేశాను, పొద్దున 11:00కల్లా వచ్చేసిందండి. అమెజాన్ బేసిక్స్ కంపెనీలో తీసుకున్నాను అనమాట. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి, గ్రే కలరు, బ్లాక్ కలరు. నేను గ్రే కలర్ బుక్ చేశాను, వాళ్ళు బ్లాక్ పంపించారు. కానీ బాగానే ఉందని చెప్పని నేను రిటర్న్ పెట్టకుండా ఉంచేసుకున్నాను అనమాట. నాకు చాలా నచ్చిందండి, చాలా సేఫ్టీ కూడా. మన ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కానీ ఇది కబ్బోర్డ్లో ఫిట్ చేసేసుకోవచ్చు అనమాట. ఫిట్టింగ్ చేయించేసాను అనమాట. వాళ్ళే ఇచ్చారు స్క్రూస్, కింద పైన అంతా కబ్బోర్డ్లో ఫిట్టింగ్ అయిపోతుంది అనమాట. ఇంకా మనం ఊడదీయటానికి ఉండదనమాట. ఇంకా మనం ఇల్లు మారాలనుకుంటే మళ్ళీ ఆ స్క్రూస్ తీసుకోవచ్చు అనమాట. ఇంకా అలా మొత్తం ఫిట్టింగ్ అసలు రాదనమాట. వాళ్ళు అలా ఇచ్చారండి స్క్రూస్ లోపల, ఇంకా ఫిట్టింగ్, ఇంకా పర్మనెంట్ ఫిట్టింగ్ ఇది కబ్బోర్డ్లో, ఇక ఊడదనమాట. నాకు చాలా నచ్చింది.